హాయ్ అండి, చూశారు కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటో ఒకసారి మీకు చూపించేద్దాం అనిపించిందండి. మళ్ళీ డెలివరీ వెళ్ళిపోయినాయి అనుకో, చూపించడం అస్సలు అవ్వదు కదా. మళ్ళీ నేను పీక్కుంటా ఉంటాను, అయ్యో మీకు వీడియో తీయలేదు చూపించలేదు, వీడియో తీయలేదు చూపించలేదు అని చెప్పి. అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగే డెలివరీ ఇచ్చేయాలన్నమాట, అంటే కస్టమర్ వచ్చి పట్టుకెళ్ళిపోతారండి. సో అందుకని నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసరికి పెప్లం టాప్ అనమాట. 7 years పాపకి నేను ఫ్రాక్ ఎలా, ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో చూపించాను, అలాగే లెహంగా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపించానండి. ఇప్పుడు నేను డిజైన్ అయిపోయింది కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. వీడియోని మాత్రం ఎక్కడ మిస్ అవ్వద్దు. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవడానికి యూజ్ అవుతుంది, ఓకేనా? కాబట్టి వీడియోని మిస్ అవ్వకండి. ఇదైతే 7 years పాపకి పెప్లం టాప్ అనమాట. క్లాత్ అయితే ఇదిగోండి, ఇవి రెండు సెట్లు నేను స్టిచ్చింగ్ చేస్తున్నానని చెప్పాను కదా. ఇది పెద్ద పాపది, ఇదైతే చిన్న పాపది అనమాట, ఓకేనా? ఇది బ్లౌజ్ పీస్ అండి. నేను ఒక సెట్ చూపిస్తే మీకు సరిపోతుంది కదా. ఇదిగో ఇలా వస్తుందండి ఈ కట్టు. అసలు ఈ కట్ అంతా కూడా ఎలా కటింగ్ చేసుకోవాలి, ఇదంతా కూడా ఎలా కటింగ్ చేయాలి ఏంటి అనేది నేను వీడియో అయితే షేర్ చేశానండి. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగో హ్యాండ్ కూడా ఇక్కడ కట్ వర్క్ అనమాట. ఇది ఇక్కడైతే బుట్ట వస్తుంది, ఓకేనా? ఇదిగో ఇది వచ్చేసరికి ఫ్రాక్ అనమాట. ఏంటి ఇదేంటి పెప్లం టాప్ అంటున్నాను, ఫ్రాక్ అంటున్నాను అనుకుంటున్నారా? మరి ఏం చేయనండి, కస్టమర్ అయితే అలాగే అడిగారనమాట. ఎలా అంటే లెహంగా అయితే చిన్న పాప కదా, ఒకవేళ కట్టుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది అని చెప్పి అన్నారు. అప్పుడు నేను ఏమన్నానంటే ఓకే అయితే ఫ్రాక్ డిజైన్ చేస్తాను, అంటే ఫ్రాక్ పైన హ్యాండ్స్ అవి ఏమీ లేకుండా ఫ్రాక్ డిజైన్ చేస్తాను అనుకో, ఎప్పుడైనా కావాలి అంటే ఫ్రాక్ కింద వేసుకోవచ్చు. అలాగే ఈ టాప్ వేసుకుంటే క్రాప్ టాప్ అయిపోద్ది అనమాట. అలా డిజైన్ చేశానండి. ఫస్ట్ ఇది రెండింటిని చూడండి, అప్పుడు ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను, ఓకేనా? ఇదైతే ఇప్పుడు ఫ్రాక్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఫ్రాక్ వచ్చేసరికి ఏమీ లేదండి, జస్ట్ నార్మల్ అనమాట. అంతా కూడా సేమ్, అంతా కూడా మనం లెహంగా ఎలా కటింగ్ చేసుకుంటాం అలా కటింగ్ చేసుకుంటామండి. నేను ఇక్కడ పైన అయితే బాడీ అటాచ్ చేశాను అనమాట, అంతే. బాడీ అటాచ్ చేసి హ్యాండ్స్ ఇవ్వకుండా ఇలా చిన్నగా ఇలా ఇక్కడ అయితే చిన్న సింపుల్గా మోడల్గాను ఉంటుంది, తను ఒకవేళ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది అని చెప్పి ఇలా ఇచ్చానండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా వీ కట్టు, ఇక్కడైతే కటింగ్ అంతా అయితే ఇది ఈ లెహంగా కటింగ్ అంతా కూడా యాస్టీజ్గా నేను ఎలా కటింగ్ చేసుకోవాలో చూపించాను. కాకపోతే నడుం బెల్ట్ మాత్రం మీరు అటాచ్ చేసుకోండి అని చెప్పాను అనమాట, ఓకేనా? సో అందుకనే నడుం బెల్ట్ అటాచ్ చేసుకోమని చెప్పాను. చూసారు కదా. అయితే దీనికి నేను లోపల క్లాత్ వచ్చేసరికి ఇదిగో ఫస్ట్ అయితే ఒరిజినల్ పీస్ వేసాను, కలంకారీ అండి. ఇది కాస్ట్ కూడా ఎక్కువే పడుతుంది అనమాట. అయితే ఇది వచ్చేసరికి మామూలుగా మనకి పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది కదా, అది వేసాను అనమాట. మళ్ళీ కాటన్ లైనింగ్ వేసి ఇక్కడ can can అనేది ప్రిల్స్ పెట్టించాను, ఎందుకంటే బొట్లా రావాలి అని కస్టమర్ అడిగారు కాబట్టి. చూసారు కదా, ఓకేనా? ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? మీకు సరిగా కనిపిస్తుందండి, కనిపిస్తుంది చూసారా?
సేమ్ అనమాట, రెండు సెట్స్ అండి సిస్టర్స్కి ఇద్దరికి కూడాను. ఇది వచ్చేసరికి పరికిణి సెట్, శారీ మీద బ్లౌజ్. ఇదైతే శారీ అండి, పట్టు చీరని లెహంగా కింద అదే బాడీ పరికిణి వేసి పరికిణిలా కుట్టమని అడిగారు. దీని మీద బ్లౌజ్ అయితే ఇదిగో ప్లెయిన్గా తీసుకున్నాను అనమాట, పట్టు క్లాత్ తీసుకున్నాను. ఇది మనకి ఈ అంచు బార్డర్ ఉంటుంది కదా, ఈ అంచు బార్డర్ సేమ్ కలర్ క్లాత్ తీసుకుని ఇలాగా ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్కేనండి, సింపుల్గా చాలు, హెవీ బడ్జెట్ వద్దని అన్నారు అనేసి ఇలా చేయించాను అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి అంటే యూజ్ అవుతుంది, అంటే ఒక ఐడియా అనేది వస్తుంది కదా, ఓకే ఈ శారీ ఉంది కదా ఇలా పాపకి ఇలా కుట్టించవచ్చు అనేసి ఐడియా వస్తుంది కదా. ఇదైతే ఓల్డ్ శారీ అనమాట. ఇది ఇలా బ్లౌజ్ తీసి ఇలా చేయించానండి. ఇవి కూడా రెండు సెట్సే, ఓకేనా, ఒక సెట్ అయితే కాదు. ఇవి కూడా సిస్టర్స్వేనండి, అక్క చెల్లెళ్ళు ఇద్దరివేనండి, రెండు సెట్లే అనమాట, సేమ్ యాజ్ it is. దీన్ని చూస్తే అది చూడక్కర్లేదు. అయితే కింద ఫ్రిల్స్ పెట్టించాను, బాడీ పార్ట్ మాత్రం ఇలాగా ఒక సైడ్ వచ్చేటట్టుగా థ్రెడ్ వర్క్ చేయించాను అనమాట. చూసారు కదా, హ్యాండ్ వచ్చేసరికి హ్యాండ్ కూడా అంతే సింపుల్గా, ఇక్కడైతే పఫ్ హ్యాండ్ పెట్టాను, కింద ఒక చిన్న ఫ్లవర్ వేయించాను అనమాట. సింపుల్గా, బాగానే ఎక్కువ అసలు వద్దని అన్నారనేసి సింపుల్గా చేయించేసానండి, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక శారీ మగ్గం బ్లౌజ్ చూపిస్తాను. ఇది పట్టు చీర మీద బ్లౌజ్ అనమాట. చూసారు కదా, ఇదైతే పట్టు చీర అండి. ఇదిగో ఇలా బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇది వచ్చేసరికి ఇదిగో దీని మీద బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇచ్చేసాడు మనకి. రన్నింగ్ ఇచ్చేస్తే సింపుల్ వర్క్కి ప్లెయిన్ క్లాత్ వద్దు అనేసి అన్నారు. ఇంకా అందుకని రన్నింగ్ బ్లౌజే అందులోనే మగ్గం చేయమని అడిగారు అనమాట. అందుకని ఇంకా నేను ఈ రన్నింగ్ బ్లౌజ్కి ఇలా మగ్గం చేశానండి. చూసారా మొత్తం ఇదంతా ఎంత బాగుందో. ఇదంతా స్ప్రింగ్ వర్క్ అండి. Spring, cut beads, cut beads ఏమి యూస్ చేయలేదులే, స్ప్రింగు, ముడి కుట్టు. చూసారు కదా ఇదంతా. ఇది చాలా టైం ఎక్కువ పడుతుంది, ఇదంతా ఫినిషింగ్ వర్క్ అంటారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ వచ్చేసరికి కూడా ఇంతే. ఇదిగో చూసారు కదా, హ్యాండ్ కూడా ఇంతేనండి. అక్కడక్కడ సింపుల్గా బుడ్డీస్ అయితే వేయించాను. ఈ బ్లౌజ్కి అయితే ఇలా డిజైన్ చేశాను. అంటే కస్టమర్ చాయిస్ అనమాట. కస్టమర్ ఎంత బడ్జెట్ పెడతారో దాని ప్రకారం అయితే డిజైన్ చేస్తామండి. ఈ శారీ వచ్చేసరికి ఏంటంటే పట్టు చీరకి ఇలా ఏం చేశానంటే ఇదిగో ఇలా లేస్ బార్డర్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు శారీస్ అన్నిటికీ వేసుకుంటున్నారు కదా, కరెక్ట్ మ్యాచింగ్ అండి. ఇదిగో శారీ అనమాట. శారీ చూసారా, ఎల్లో మీద మనకి ఏంటంటే లక్స్ గ్రీను. ఈ కలర్ కూడా చాలా రేర్ కలర్ అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇది శారీ ఎలా ఉంటుందంటే చాలా గ్రాండ్గాను లుక్ అనేది రిచ్గా కనపడుతుంది అనమాట. అయితే ఈ బ్లౌజ్ చూసారా, ఎల్లో మీద అంటే శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ కస్టమర్ అయితే ప్లెయిన్ పట్టు మీద వేయమని అడిగారు అనమాట.
ప్లెయిన్ పట్టు మీద తీసుకుని వేస్తానంటే ఓకే అక్క అనేసి అన్నది. ఇంకా అందుకని చెప్పి నేను ప్లెయిన్ మీద చేశానండి. చూసారా వర్క్ అసలు ఎంత అంటే ఇందాక చూపించింది ఇది కూడా సేమ్ వర్కే, కాకపోతే చూసారా ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా, ఇది స్ప్రింగ్ ముడి కుట్టు అనమాట. ఇదంతా అసలు చాలా బాగా వచ్చిందండి. ఈ డీవీ ఆల్మోస్ట్ మేము ఇంచుమించుగా ఒక 20 బ్లౌజులైనా డిజైన్ చేశాను, సేమ్ ఇదే డిజైన్ అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఒకరికి నచ్చింది అనుకోండి, ఇంకా కంటిన్యూగా చాలామంది చేయించుకుంటారు అనమాట. అలాగా ఆల్మోస్ట్ మాకు ఒక డిజైన్ అనేది రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా అవుతూనే ఉంటుందండి. అది నాకే జరుగుద్దో తెలియదు, అందరికీ జరుగుద్దో నాకైతే తెలియదు. ఈ డిజైన్ అయితే ఆల్మోస్ట్ చెప్పాను కదా, ఒక 20 డిజైన్స్ అయినా 20 కస్టమర్స్కైనా చేశాను అనమాట. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. కింద అయితే టాసిల్స్ వేయించుకున్నారనమాట కస్టమరు. చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది ఈ డిజైను. నేను చేయించుకోవాలి. మరి మీరు కూడా చేయించుకోవాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని చేయించేసుకోండి, ఓకేనా. చాలామంది నార్మల్గా కాల్స్ చేస్తున్నారండి, రేట్లు అడగడం కోసం, అంటే ప్రైజెస్ అడగడం కోసం, లేదంటే వేరే వేరే దానికోసం కాల్ చేస్తున్నారండి. దయచేసి అలా అయితే అస్సలు కాల్ చేయకండి, ఎందుకంటే మేము చాలా బిజీగా ఉంటామన్నమాట. ఇప్పుడు వీడియో అయితే నేను 11:30 అవుతుందండి, నైట్ 11:30 అవుతుంది. ఇప్పుడు వీడియో అయితే షూట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ అయ్యిందంటే వర్క్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి వర్కర్లకి వర్క్ ఇవ్వాలి, ఇంకా అసలు టైం సరిపోదు అనమాట వీడియో తీయడానికి. ఈరోజు కూడా మార్నింగ్ నుంచి వీడియో తీయాలి తీయాలి అనుకున్నాను, వీడియో తీయలేకపోతున్నాను. ఏంటంటే ఏదో ఒక పని సరిపోతుంది, ఇద్దరికీ పని సరిపోద్ది, నాకు మా హస్బెండ్కి కూడా. ఇప్పుడు ఏంటంటే నేనే ఓన్గాను స్టాండ్ పెట్టుకుని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో అందుకని అంటున్నాను, ఏదైనా కవర్ అవ్వకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని చెప్పి. రిపీటెడ్ రిపీటెడ్ అన్నాను కదా, ఇదిగో ఇది కూడా అంతే ఈ వర్క్ అయితే. కానీ అసలు ఎన్నిసార్లు చేసినా కూడా అసలు ఎంత బాగుంటుందో చూసారా. హ్యాండ్ అంతా కూడా వస్తుంది మనకి, మన బడ్జెట్లో వస్తుంది, హ్యాండ్ అంతా కూడా ఫుల్గా వస్తుంది అనమాట. తెలుసు కదా, ఇది చల్ల కట్ బీట్స్ జరదోస్తి మొత్తం అంతా కూడా ఉందండి. ఇందులో ముడి కుట్టు అన్నీ కూడా ఉన్నాయి. కింద అయితే టాసిల్స్ అనమాట వేయించాను, టాసిల్స్ కూడా వేయించాను. హ్యాండ్ అయితే అలా వచ్చింది. బ్యాక్ వచ్చేసరికి ఇదిగో ఇలాగా ఫ్రంట్ ప్రింట్స్ కట్ అనమాట. ఇది పెళ్ళికి ఒక కస్టమర్ అయితే డిజైన్ చేయించుకున్నారు. శారీ చూపిస్తానే మీకు. ఇదిగో శారీ అయితే ఇలాగా, అంటే శారీని మనం చేసేది ఏమీ ఉండదు, ఫాల్స్ మేమే వేస్తాము. ఇలాగ శారీకి అంచుకి ముళ్ళు వేయిస్తానమాట. ఇవి సిల్క్ దారాలతోటి, అంటే కస్టమర్ పెట్టే బడ్జెట్ని బట్టి చేయిస్తానండి. ఇదైతే సిల్క్ దారాలతోటి ఇలా వేయించాను. ఇంకా పూసలు అవి పెట్టి కూడా నేను చేయిస్తాను, కస్టమర్ చాయిస్, ఓకేనా. అంటే ఒకవేళ కస్టమర్కి పూసలు అవి పెట్టి హెవీగా కావాలి అంటే హెవీగా చేస్తాను, లేదు సింపుల్గా చాలు అనేసి అంటే సింపుల్గా చేసి ఇచ్చేస్తాను అనమాట. అలా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ఫ్రాక్ చూపిస్తాను అనమాట. ఫ్రాక్ డిజైన్ చేశానండి. ఇది ఇది ఎవరికి ఏంటి అనేది లాస్ట్లో చెప్తానే. ఫస్ట్ అయితే ఫ్రాక్ చూపించేస్తాను. ఇదిగో చూసారు కదా, ఇది ఏంటంటే ఈ క్లాత్ అనమాట. మొన్న నేను మెటీరియల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి ఈ క్లాత్. ఇదైతే ఇదిగో ఈ బాడీ పార్ట్కి వేయించాను అనమాట. జస్ట్ ఏమీ లేదు, ఫ్రంట్ ఇలా వీ కట్ ఇచ్చి బ్యాక్ వచ్చేసరికి జిప్పు వేయించేసాను. 3 years పాప అండి, అంటే 3 సంవత్సరాలేనమాట. తనకి ఫుల్ ఫ్రాక్ కుట్టాను. ఏంటంటే ఇక్కడైతే ఒక స్టెప్ వస్తుంది కదా, ఇక్కడ ఒక స్టెప్ వచ్చేటట్టుగా ఇదంతా కూడా ఒక 1 మీటర్ పట్టింది అనమాట నాకు. ఇది బాడీకి వేసాను, మళ్ళీ కింద ఇలాగా పైన అంబరిల్లా అలా కటింగ్ చేసి వేసాను అనమాట. బ్యాక్ వచ్చేసరికి ఇది చూడండి, ఓకేనా, ఇలా చేశాను. అయితే సాటిన్ క్లాత్ సాటిన్ వేసి పైన ఏమో నెట్ ఫ్యాబ్రిక్. ఈ ఓన్లీ నెట్ వచ్చేసరికి 3 మీటర్స్ పట్టింది ఈ నెట్ అనమాట. డబుల్ స్టెప్ వేసాను చూసారా. ఇదిగోండి మొత్తం క్లాత్ అంతా కూడా ఫస్ట్ అయితే పెట్టించేసాను. పెట్టించేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ రెండో స్టెప్ వేయించాను అనమాట. ఇలా రెండో స్టెప్ వేయించి చూసారు కదా ఎలా వచ్చింది, ఎలా ఉంది ఏంటనేది చిన్న కామెంట్ చేయండి. ఫ్రాకు అయితే మీకు ఇక్కడ ఏంటి ఫ్రాకు డల్గా కనపడుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే లోపల కనకన్ వేయలేదండి, దీనికి సపరేట్గా స్టిచ్ చేశాను. ఇదిగో సపరేట్గా అనమాట. ఎందుకంటే ఇది ఫ్రాకు ఎవరికంటే మా సిస్టర్ వాళ్ళ అమ్మాయికి అనమాట. మా చెల్లికి ఒక పాప ఉందండి, తనకి అయితే డిజైన్ చేశాను. ఎందుకంటే బర్త్డే అనమాట, బర్త్డేకి డిజైన్ చేయాలి అని చెప్పి డిజైన్ చేశానండి. ఇది క్లాత్ అయితే రాజమండ్రి నుంచి తీసుకొచ్చాను మెటీరియల్. అయితే అంటే ఈ ఫ్రాక్ ఒక్కదానికే వేస్తే మీకు అందరికీ తెలుసు కదండి, ఫ్రాక్ ఒక్కదానికే వేస్తే దీని మీదే ఉండిపోతుంది. అందుకని ఏం చేశానంటే సపరేట్గా ఇలా ఫ్రాక్ మీద కెన్ అనేది కుట్టించేసాను అనమాట. ఇలా ఫ్రాక్లా పెట్టించేసి ఇలా కెన్ అయితే కుట్టించానండి కాటన్ తోటి. మళ్ళీ కాటన్ లేకపోతే వేసుకోరు కదా, మామూలుగానే వేసుకోదండి. ఏదైనా చిన్నది గుచ్చుకున్నదంటే అసలు వేసుకోననే మారం చేసేద్ది అనమాట. అప్పుడు మారం వేసుకోను వేసుకోను అని చెప్పి మారం చేసేద్ది. అప్పుడు మా చెల్లి ఫోన్ చేసి ఇంకెప్పుడు ఫ్రాక్స్ కుట్టకక్క వేసుకోవట్లేదు అనేసి అంటే, ఇది అయితే పెద్దమ్మకు చెప్పేస్తున్నాను ఫ్రాక్స్ కుట్టుకో అంటే, అప్పుడు సరే వేసుకుంటాను కుట్టు అంటది మా చెల్లి వాళ్ళ పాప అనమాట. తనకి ఇప్పుడు ఇది డిజైన్ చేశాను, రేపు మార్నింగ్ వెళ్ళిపోతుందండి. దీని గురించి నేను వీడియో చేస్తున్నాను. మళ్ళీ వెళ్ళిపోయింది అనుకో ఫొటోస్ అవి పంపిస్తారులే, కాకపోతే చూపించడానికి ఇలా చూపిందామని చెప్పి. ఎలా ఉందండి, బాగుందా? ఇప్పుడు బాగుంటుంది.
చూసారు కదా, నచ్చిందా మీకు? నాకైతే బాగా నచ్చిందండి. చూసారు కదా బ్యాక్ అంతా కూడా ఎలా వచ్చిందో. ఇక్కడ డబుల్ స్టెప్ మొత్తం త్రిబుల్ స్టెప్ వచ్చేటట్టుగా పెట్టించాను అనమాట. మార్నింగ్ నుంచి పిక్స్ పెట్టు పిక్స్ పెట్టు అంటుంది మా చెల్లి. ఇంకా నేనైతే ఏం పెట్టలేదు, ఎందుకంటే పిక్స్ పెడితే అలాగా ఫస్ట్ ముందే తెలిసిపోకూడదు కదా, అందుకని ముందు మీకైతే చూపించేస్తున్నాను. చూసారా, ఫ్రంట్ అయితే ఇలా బౌ పెట్టించాను అనమాట. కొంచెం చిన్న క్లాత్ జస్ట్ ఏమీ మిగలలేదండి, కరెక్ట్గా సరిపోయింది అంత మీటర్ కూడా. ఇంకా అందుకని ఇక్కడ చిన్న బౌ అయితే పెట్టించాను అనమాట. ఆ మిగిలిన క్లాత్ తోటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడ కూడా ఇంకా కటింగ్ అవ్వలేదు. 3 మీటర్స్గా ఈ నెట్ పట్టింది, ఇదైతే ఒక 1 మీటర్ పట్టింది. సింపుల్గా డిజైన్ చేయించుకోవచ్చు. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే ఇలాగా చేయించుకోండి. ఇలా సపరేట్గా ఇలాగా ఇది మీరు ఇలా చేయించుకున్నారు అంటే లెహంగా మీదైనా దేని మీదకైనా ఫ్రాక్స్ మీదకైనా యూస్ చేయొచ్చు అనమాట. ఓకేనా, నచ్చిందా ఈ ఐడియా ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఓకేనా, ఇవైతే రెగ్యులర్ థ్రెడ్ వర్కేనండి. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా. శారీ వచ్చేసరికి ఈ గ్రీన్ కలర్ అనమాట. బ్యాక్ అంతా ఇది ఆల్రెడీ ఇది వరకు ఒకసారి చూసారండి. ఇక్కడ ట్యాసిల్స్ అయితే వేయించాను, సేమ్ అదే వర్క్ అనమాట. ఇదో హ్యాండ్ వచ్చేసరికి కింద కట్ వర్క్ చేయించాను. కస్టమర్ హ్యాండ్కి వర్క్ వద్దన్నారు, ఎందుకంటే హ్యాండ్ ఆల్రెడీ నేను శారీలో బ్లౌజ్ తోటే డిజైన్ చేశాను. అందుకని ఏంటంటే ఇదంతా కూడా బార్డర్ వచ్చేసింది కదా, ఇంకా కస్టమర్ వద్దన్నారని చేయించలేదనమాట. ఫ్రంట్ కూడా వర్క్ చేయించాను. చూసారు కదా, ఓకేనా, ఎలా ఉందండి, బాగుందా? ఇదిగో ఇదైతే పాట్ నెక్ అనమాట. ఇది పాట్ నెక్ డిజైన్ చేశానండి. ఒక సైడ్ వర్క్ వస్తుంది కదా అలాగా. ఇదిగో పాట్ నెక్ అనమాట, ఒక సైడ్ వర్క్ వచ్చేటట్టుగా. ఫ్రంట్ ఏమీ లేదు, సింపుల్గానే. అయితే ఇది కూడా శారీలో బ్లౌజ్ మీద చేశాను. ఇదంతా కూడా జరీ అండి, జరీ. అలాగే ఇదంతా శారీలో కలర్స్ అనమాట. ఇది ఫ్లవర్ అనమాట. జస్ట్ ఏం లేదు, ఒక చిన్న ఫ్లవర్లా వేయించానండి సింపుల్గా. అంటే సింపుల్గా కావాలి అంటే సింపుల్గా చేస్తాను, హెవీగా కావాలి అంటే హెవీగా కూడా చేస్తానండి. ఇది కూడా అంతే, సింపుల్గా కావాలి అన్నారు, ఒక సైడ్ 3 ఫ్లవర్స్ వచ్చేటట్టుగా చేయించానండి. ఇది కూడా ఇక్కడ కట్ వర్క్ ఇచ్చి పైన జరీ పైన చేయించాను అనమాట. 3 ఫ్లవర్స్ వచ్చేటట్టు. బాగుంది చూడడానికి అయితే, చాలా బాగుంది. వేసుకున్నా కూడా బాగుంటుందండి. అంటే సింపుల్గా ఉంటుంది, కొంచెం లుక్ కూడా గ్రాండ్గా కనపడుతుంది అనమాట. ఇదైతే నేను చాలాసార్లు చూపించాను కట్ వర్క్. ఇది కూడా అంతే, చాలా రిపీటెడ్గా చేస్తూనే ఉంటాం కదండి. సో అందుకనే నేను మీకు ఎక్కువ థ్రెడ్ వర్క్లు చూపించను. ఇంకా ఇవి ఆల్రెడీ నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే ఇవే బ్లౌజులు ఒక 10 బ్లౌజులు అయినా ఉన్నాయన్నమాట. మీకు ఇందాక చూపించాను కదా అక్కడ కిటికీలోను, అందులోనే ఉన్నాయండి. అవన్నీ చూపిస్తే ఇంకా మనకి టైం అంతా సరిపోతుంది అని చెప్పి అన్నీ చూపించట్లేదు. ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా బ్యాక్ ఓపెన్ పెట్టమని అడిగారు కస్టమర్. చూసారు కదా, ఇలా బ్యాక్ ఓపెన్ అనమాట. అంటే నేను చేసే ఇప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ ఏంటి అంటే మనకి ఏ నెక్క కావాలంటే ఆ నెక్క పెట్టుకోవచ్చండి.
అంటే ఇది అక్కడ రౌండ్ నెక్కే ఉంది కదా సిస్టంలో, మళ్ళీ ఇది రౌండ్ నెక్కే వస్తుంది అన్నది ఏమీ ఉండదు అనమాట. మనకి ఎలా కావాలన్నా, బోట్ నెక్ కావాలన్నా, పాట్ నెక్ కావాలన్నా, డిఫరెంట్ నెక్ కావాలన్నా, ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చుద్దండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరికైనా డిజైన్ చేయాలి, కస్టమర్కి వాళ్ళు అడిగినట్టుగా డిజైన్ చేయాలి అంటే కనుక మిషన్ ఎంబ్రాయిడరీ మీద కుదురుతుంది అనమాట. అందుకనే నేను నా మిషన్ పెద్ద మిషన్ ఇచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ మీదే వర్క్ 4 లక్షలు పెట్టి మిషన్ తీసుకున్నానండి. తీసుకుని మళ్ళీ వెనక్కి ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంకా నాకు మిషన్ ఎంబ్రాయిడరీ బాగా ఇష్టం అండి. ఎందుకంటే మనకి ఏదైనా చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను, చిన్నపిల్లలకి వర్కులు చేయాలి అన్నా కూడా, ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి అన్నా కూడా, అదే మనకి ఒకవేళ ఎవరైనా బ్యాక్ ఓపెన్ అడిగి వర్క్ మాకు కంప్యూటర్ వర్క్ కావాలి కానీ బ్యాక్ ఓపెన్ కావాలి, లేదంటే బ్యాక్ ఓపెన్లో డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి అని అడిగారు అనుకోండి, ఆ సిస్టంలోని ఎక్కడున్నాయో అని ఎత్తుక్కుని మన దగ్గర లేకపోతే మళ్ళీ ఆ డిజైనర్ దగ్గర నుంచి కొనుక్కోవాలి. వాళ్ళ దగ్గర వాళ్ళు వెంటనే మనకు టైంకి ఇస్తారు ఎవరో తెలియదు. ఈ లోపు టైం అయిపోయిందంటే వీళ్ళతో కస్టమర్తో గొడవ అయిపోద్ది, అంటే కస్టమర్తో ప్రాబ్లం అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు టైం ఉండదు కదా, అర్జెంట్గా ఇవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడలేక మిషన్ అయితే తీసేసి ఇలాగ మిషన్ ఎంబ్రాయిడరీ అయితే చేస్తున్నానండి. చూసారు కదా, ఇదైతే ప్యాటర్న్ బ్లౌజ్ అనమాట. ఇవి చాలాసార్లు చూపించాను కదా మీకు. బ్యాక్ పాట్ నెక్ వస్తుంది, ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా అంతే, ఇలా కట్ వర్క్ బాగుందండి. అయితే మీకు ఇంకొక 2 డ్రెస్సులు చూపిస్తాను. హ్యాండ్స్ ఏమని తీసుకొచ్చారనమాట. ఇవేమీ మనం స్టిచ్ చేసినవి కాదండి, నేను షాప్లో స్టిచ్ చేసినవి కాదు, మనకి రెగ్యులర్ కస్టమరే అనమాట. హ్యాండ్స్ ఏమని తీసుకొచ్చింది తను. అయితే చూసారు కదా, చిన్న పాపకు అనమాట. ఇది పెప్లం టాపు. అయితే కింద ప్యాంట్ వచ్చేసరికి ధోతి ప్యాంట్ ఇచ్చాడండి. ఇదిగో ఇది ఈ ప్యాంట్ అనమాట, ధోతి ప్యాంటే కదండి ఇది, ఓకేనా. మళ్ళీ నేను ఏదైనా రాంగ్గా చెప్పాను అనుకో, నాకు కింద కామెంట్స్ వచ్చేస్తాయి, దానికి భయం వేస్తుంది ఏదైనా చెప్పాలంటే. ధోతి ప్యాంటే, ఓకేనా. ఇదిగో చూసారు కదా, ఇలా అనమాట. ఈ పెప్లం టాప్ అనేది దేని మీదైనా యూజ్ చేయొచ్చు అండి. లెహంగా మీద వాడచ్చు, ధోతి మీద వాడచ్చు, అలాగే జీన్స్ మీద వాడచ్చు, దేని మీదైనా యూజ్ చేసేయచ్చు. చూసారు కదా, బాగుంది కదా. కానీ దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు అనుకున్నంతగా నేను దీని కాస్ట్ మీరు అనుకున్నంత రీచ్ అయిందో లేదో అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. చిన్న పాపదే కదా, ఓకేనా. చూడండి ఎంత ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి వాళ్ళు వేసిన ట్యాగ్స్ కూడా ఒక బ్రాండెడ్ షాప్లోనే తీసుకున్నారు. ఇంకొకటి ఇది కూడా అంతే. దీని ప్రైస్ చూస్తే నేనే ఆశ్చర్యపోయానండి. ఇది తీరా చూస్తే ఇదిగో మీకు ఎందుకు నెక్స్ట్ వీడియో వరకు ఎందుకు ఇదిగో చూపించేస్తాను చూడండి. దీని ప్రైస్ చూశారు కదా, 2550 రూపాయలు. 2550 రూపాయలు. ఈ చిన్న ఏంటిది పెప్లం టాప్ చిన్నది. ఇది కూడా అంతే, ప్యాంట్ కూడా ధోతియే ఇచ్చాడండి కింద. అయితే దానికి అది కూడా ఆల్మోస్ట్ అంతే పడిందంట. ఈ రెండు దగ్గర కాస్టేనండి. ఇది కూడా చూపించేస్తాను, దీని మీద ప్రైస్ అయితే లేదు. ఇదిగో దీనికి చున్నీ కూడా ఇచ్చాడు దీనికి అన్నమాట. దీనికి చున్నీ కూడా ఇచ్చాడు. ఇది 2550 రూపీస్. దీనికి ఇంత చున్నీ ఇచ్చాడు. 3 years పాపకండి ఇది. ఇది కూడా అంతే, ఇదిగో ఇది అంతే సేమ్ పెప్లం టాపే అనమాట. ఎలా కటింగ్ చేసుకోవాలో చూపించాను కదా. చిన్నపిల్లలవి అయితే ఇంత కాస్ట్ ఉంటాయి అన్నమాట. అందుకే నేను మీకు చూపించానండి, ఇంక వేరే ఏమీ కాదు. ఓకేనా? ఊరికే జస్ట్ మీకు కూడా ఐడియా ఉంటుంది, ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కుంటారు కదా. నేనైతే సరదాగా చెప్పానండి కాస్ట్, ఎందుకంటే వీటికి ఇంచుమించుగా ఈ మెషిన్ ఇవి అంతా కూడా మగ్గం వర్క్ ఉంది కదా, పడవచ్చు. అంతా కూడా క్వాలిటీ చాలా బాగుందన్నమాట, చాలా ఫైన్ క్వాలిటీ చాలానే ఉంది. ఇందులో తక్కువకి వచ్చేస్తాయి కానీ అవి కూడా కొంచెం చీప్గా ఉంటాయి. క్లాత్ అంతా బాగుంది, వర్క్ కూడా బాగుంది. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే ఈ మోడల్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అనమాట. సో అందుకే చూపించాను. ఓకేనా? వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మరి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you, bye.